హాయ్ అండి అందరికీ, welcome back to Niha vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను బెల్లంతో బ్రెడ్ హల్వా చేశానండి. మీరు అనుకోవచ్చు బెల్లంతోనే కాకుండా చక్కెరతో కూడా చేయొచ్చు కదా అని. కానీ చక్కెరతో చేసే షుగర్ అలాంటివి వస్తాయనేసి పేరెంట్స్ చాలా భయపడతారు కదండి పిల్లలకి పెట్టాలంటే. సో ఇలా బెల్లంతో చేసుకుంటే షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తినేయొచ్చండి. ఈ స్వీట్ని ఎలా చేయాలంటే ముందుగా మనం ఒక 10 పీసెస్ బ్రెడ్ పీసెస్ తీసుకోవాలండి. బెల్లంని ఇక్కడ మనం కావాల్సినంత తీసుకోవాలండి. అలాగే చిన్న గ్లాస్ పాలు కూడా తీసుకోవాలండి. ఒక 4-5 బాదం పప్పులు మరియు జీడిపప్పులు కూడా తీసుకోవాలండి. అలాగే ఒక 2 ఇలాచి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కల్ని తీసుకోవాలండి. ఇక్కడ చాలామంది దీనికి ఉన్న రౌండ్ లేయర్ని తీసేస్తారండి, కానీ నేను దాన్ని తీయకుండా అలానే చేస్తున్నానండి. ఇక్కడ అందరూ బ్రెడ్ని ఆయిల్లో ఫ్రై చేస్తారండి, బట్ నేను ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ అలాంటివి ఏమీ లేకుండా ఓన్లీ దోశ పెనం పైన చేస్తున్నానండి. ఎందుకంటారా, ఇప్పట్లో పిల్లలకి గీ కానీ లేదా ఆయిల్ కానీ యూస్ చేస్తుంటే ఈజీగా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయండి. త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ అలాగే హార్ట్ డిసీజెస్ కానీ అలా వస్తున్నాయండి. సో ఇలా ఆయిల్ కానీ లేదా గీ కానీ లేకుండా కంప్లీట్గా నార్మల్గా చేసుకుంటే పిల్లలు ఈజీగా తినేయచ్చు కదండి. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తినేయచ్చండి ఈ స్వీట్ని. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి ఒక్కొక్కటిగా. చూడండి, ఇలా క్రంచీగా చేసుకోవాలండి ఫ్రై అనేది, వితౌట్ ఆయిల్ అండ్ గీ లేకుండా. ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలండి. ఇది మనం తీపి సరిపడమైన వేసుకోవాలండి. ఎవరు ఎంత స్వీట్ తింటారో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ బెల్లంలో కొంచెమే యూస్ చేస్తున్నానండి నాకు సరిపడమైన స్వీట్ని. ఇప్పుడు ఇక్కడ ఒక స్టీల్ గిన్నెలో ఒక గ్లాస్ కానీ లేదా ఒక 1.5 గ్లాస్ కానీ వాటర్ వేసుకొని ఒక 3 మినిట్స్ వాటర్ని హీట్ చేసుకుందామండి ఇక్కడ. తర్వాత మనం ఇక్కడ కొంచెం కొంచెం బెల్లం తీసుకొని మనం దీంట్లోకి వేసుకోవాలండి. కొంతమంది ముందుగా బెల్లం వేసుకుంటారండి, తరువాత వాటర్ వేసుకుంటారండి దాంట్లోకి. అలా చేస్తే మనకి బెల్లం అనేది అడుగున అంటుకుంటుందండి, మాడు వాసన కూడా వస్తుందండి అలా చేస్తే. ఇలా చేస్తే మనకి కంప్లీట్గా బెల్లం అనేది కరుగుతుందండి, ఎలాంటి స్మెల్ అనేది రాదండి ఇలా వేసుకుంటే. ఇలా బెల్లంని కరిగించుకోవాలండి గరిటెతో తిప్పుతూ మనం. ఇలాగ కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఫస్ట్ మనం వడగట్టుకోవాలండి. ఎందుకంటారా, ఇప్పుడు అన్నీ కల్తీగా వస్తున్నాయండి. అలాగే బెల్లం కూడా కల్తీగా వస్తుందండి. దీంట్లో పొరక పుల్ల లాంటివి కూడా వస్తున్నాయండి. ఇలా వడగట్టుకుంటే అలాంటివి ఏమి ఉండవు కదండి.
అలా వడగట్టుకున్న నీళ్ళని తీసుకొని వచ్చి ఇలా మళ్ళీ స్టీల్ బౌల్లో వేసుకొని మంచిగా పాకం వచ్చే వరకు హీట్ చేసుకోవాలండి. పాకం అంటే మరింత గట్టి పాకం అవసరం లేదండి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ ఉంటే చాలండి. ఇలా వస్తే సరిపోతుందండి మనం బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడానికి. ఇప్పుడు మనం దీంట్లో పెనం పైన ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నిటినీ కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకోవాలండి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి కింద మాడిపోతుందండి. అలాగే మనకి బ్రెడ్ ముక్కలకి ఆ పాకం అనేది పట్టుకోదండి, అది గట్టిగా ఉంటుంది, పాకం అనేది ఎగిరిపోతుందండి ఫాస్ట్గా. సో ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి బ్రెడ్ ముక్కలకి ఈజీగా పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇలా మనం నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్న ఒక చిన్న గ్లాస్ పాలని దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనం పాలు వేసుకుంటే మనకి స్వీట్ అనేది కొంచెం కమ్మగా ఉంటుందండి, టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. తినేదానికి నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి. చూస్తున్నారు కదండి అవుట్పుట్ ఎలా వస్తుందనేది, చూస్తుంటే నీళ్ళు ఊరిపోతుందండి. ఇప్పుడు మనం బాదం పప్పులు మరియు జీడిపప్పులు తీసుకొని నెయ్యి అండ్ ఆయిల్ లేకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ హల్వాని ఒక కప్లో వేసుకొని వేయించి పెట్టుకున్న జీడిపప్పు మరియు బాదం పప్పుల్ని దీనిపైన సర్వ్ చేసుకోవాలండి. ఇలా పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి, వద్దు అనకుండా వాళ్ళు దీన్ని మరీ మరీ పెట్టుకొని తింటారండి. అలా ఉంటుందండి టేస్ట్ అనేది, స్వర్గం కనిపిస్తుందండి ఈ స్వీట్ తినేటప్పుడు. షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తినేయచ్చండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవకండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుందండి, అది కొట్టేయండి. మేము ప్రతి ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుందండి.